పిత్రే అన్న, పిత్రే అన్న, పిత్రే అన్న కాదు, మీ అయిపోయి అంటనే.
నువ్వులేనా? నేను ఎవరు పిత్రి ఎవరు నాకు తెలియదు. ఎవరు మా అయ్యప్ప అంటే
మీ అయిప పిత్రే అని రెండు వేలు ఇచ్చిండే అందుకు
ఎవరు
ఎవరు అయ్యప్ప?
నా పిత్రే అన్న.
ఎవరు పిత్రి?
మాకు తెల్లు, మాకు తెల్లు,
మా మా స్వాతంత్రము
మీ అయిపోయి అంట
ఎవరో మా స్వాతంత్రం మాది.
మా తెల్లు ఎవరికి రామని బిడికే.
కాదన్నా, పిత్రే తెలుసా లేదా?
మాకు తెల్లు అంటే ఆ ఊరు
యా ఊరు యా ఊరు
ఇప్పుడు మీ పిత్రి మీ పి అన్న అది కాదన్నా, మీ పిత్రే తెలుసా లేదా?
మా ఊరంటే యా ఊరు?
తెల్లు.
ఆప మీకు రెండు వేలు ఇచ్చినాడంట కన్నా.
మాకెవరు మంచి ఎవరు పిత్రి తెలుదు మాకు ఎవరు అయిప మాకెవరు మంచి ఎవరు పిత్రి తెలుదు
ఎవరు అడ్రస్ లేదు, ఎవరు అడ్రస్ లేదు.
అన్న నీ పేరు మీ పిత్రే తెలుసా లేదా?
మా పితృ వేదన నేనైపో ఎవరు లే తెలుదు.
పిత్రే పిత్రే
పిత్రులంటే ఎవరు,
పితృ వేదన నేనైపో ఎవరు లే తెలుదు
పిత్రే పిత్రే అన్నా
పిత్రులంటే ఎవరు తెల్లు, మాకెవరు తెల్లు.
తెలుదు మాకు.
నీ నీ ఇచ్చినాడు చూడన్నా.
ఎవరు ఇచ్చినా మాకు అయిపో ఎవరు తోలరాపో?
ఏమే మీరేమే మంత్రులు రెండు వేలు ఓ మా ఊళ్ళంతా గొర్రెలు ఎన్ని
ఏడు ఎవరు ఇచ్చినా తోలరాపో? రా, ఎన్ని
కాదు
పిలుచుకుంటారు.
కోళ్ళు రా
వెయ్యి నువ్వు అట్లా కాదన్నా
ఏం మీరు
రా రా రా.
ఇచ్చిన అట్లా నీకు ఇచ్చినాడా లేదా అని
మాట్లాడేది కాదు, మీరు ఏం మాట్లాడు బిస్కెట్ ఏంది అది?
లేదు రా.
మళ్ళీ నీకు తెలుసా లేదా?
మరి మా పితృ మాకు
మాకు తెల్లంటే మాట్లాడతా మీరు?
మళ్ళీ అట్లా చెప్పాలా నువ్వు?
మా చెప్తున్నాం, మాకు తెలుదు అంటే అర్థం
తెల్లని చెప్తాను
నీకు
కాలేదా?
ఆయనకి ఏందా మీరు వాడు
తెల్దా అన్న పిత్రే అన్నా?
మరి మా స్వాతంత్రం మాది.
ఎవరు మాకే వాళ్ళు మీ మా కథ తెల్లు.
ఎవడు పిత్రి వాడు?
తెల్లా?
మా తెల్లు అంటున్నాం కదా.
మళ్ళీ అయిపోయా కదా ఇంక దాంట్లో ఏమి?
మరి ఎవరు పిత్రి పిత్రి అంటే ఎవడు వాడు?
మళ్ళీ ఇచ్చారంటే రెండు వేలు అంటే ఏం మాట?
అది పిత్రే తెల్లా?
మరి ఎవడు వాడు మాకు చెప్పు.
రెండు వేలు అంటే ఏంది మాట్లాడు మాట?
ఏంది మాట్లాడుతున్నావు రెండు వేలు అని? నువ్వు ఎక్కడికైనా ఎవరు నువ్వు మొదటి చూడు, ఎవరితో మాట్లాడుతూ మాట్లాడు.
పిత్రే రెండు వేలు ఇచ్చినాడు అట్లా పిరివే తెలుదా?
మేమంటే మా పిత్రి మాకు ఎవరు తెలుదు, మాకు ఎవరికో ఎవరు వాడు?
ఎవరు మాట్లాడతా మీరు పిలుచుకోండి మీరు
అందుకనే మీరు ఇట్లా డబ్బులు అదే అన్నా కాదు
మరి ఏను మా వెన్ని కోరు ఉన్నారు అట్లా పోదాము.
ఎవరు పిలిచినప్పటికే
నో
వాడిని వాడిని పోతారు ఎవరు
పోపా
అట్లా నువ్వు ఉండు.
తోలరా వాడిని, వాడిని తోలరాబా.
మా నూట యాభై రూపాయలు ఉన్నాడా పో పిలుచుకున్నా పోయి.
మాది ఎవరు సోళ సముద్రం మాది.
అవునా? ఎవరు గడ్డ పెద్ద ఎవరు గడ్డ వాళ్ళకి డబ్బులు నో ఎడు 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 చూడు.
నువ్వు ఎవరు తోలరాబో, నువ్వు ఎవరున్నారో తోలరాబో.
మేము మేము కే మేము కెమెరా తీసేవాళ్ళము
మళ్ళీ లేకపోతే పిత్రి పిత్రి అంటే ఏ కాదు. మా మీరు తీసింటేనా వాళ్ళు ఎవరు?
ఎవడోడా ఎరుపు కొడుకు.
అట్లానా? ఏం లేదు, మీ వీడియో అనుకున్నా పిత్రే అనుకుంటువే?
మళ్ళీ లేకపోతే పిత్రి తెలుదు.
కాదు పిత్రే అనుకుంటువే?
మళ్ళీ పిత్రిని మాకు మాకు ఎవడోడు మాకు విలువ తెలుదు.
పిత్రే తెల్లా? అందుకే ఎవరి గడ్డ వాళ్ళకి డబ్బులు ఇద్దండి అట్లా.
మేము ఎవరికేం పో,
అది
అదే
మేము ఎవరము
చెప్తుంటాం, అది
అదే
మేము
బాగుంది.
పిత్రే పిత్రే అంటే ఎవరికి ఇద్దండి?
రెండు వేలు పోయినట్టు ఎవడు వాడు ఎరుపు కొడుకు.
మాకు పింక్ వస్తే మేము పోలీసు వాట పోతే ఏమన్నా కొడుకు మేము మళ్ళా పోలీసు వాళ్ళు వచ్చినా మీద వాడు మళ్ళీ అట్లా ఆడి వరకు మాత్రం భక్తులు మాత్రం
ఓ ఊరికే వీడియో, మేము వీడియోలు తీస్తుంటాం. అది కామెడీ, ఏ కామెడీ వీడియోలు అట్లా. హాయ్ హాయ్ అలా హాయ్ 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 అలా కామెడీ వీడియోలు తీస్తుంటాం అంతే. లేదు ఈ మార్కెట్లో దొంగతనాలు అవి ఇవి జరుగుతున్నాయి, మీరు కొంత యాక్టివ్గా ఉండాలని అందుకోసమని మనం వీడియోలు తీస్తాండేది.
కరెక్ట్ అట్లా యాక్టింగ్ మాత్రం ఫుల్గా ఉన్నాను, ఫుల్గా ఉన్నాంలే.
పిత్రే ఎవరు తెలుసు? ఎవరు ఎవరు పిత్రే అని పెట్టుకుంటారా? మీకు పిత్రే తెలుసా?
మాకేం తెలుసు వాళ్ళ కదా.
ఇదే పాటుకు ఉండడు.
పిత్రేని చూసారా ఆడన్నా?
యాద్ లేదు ఎవరు మేము అన్ని ఎవరు చూడలే.
ఇంతవరకు పిత్రేనే చూసిందిలే. అట్లా ఊరికే వీడియో అంతే అంతే.
నాకు బాగా లేదు, చేతితో బాగా భయం.
పెద్ద బాగున్నావా?
బాగున్నా నేను.
బాగున్నావు కదా. కాదు పిత్రే వచ్చిందే? పిత్రే పిత్రే తెల్ల నీకు పిత్రే?
యా పిత్రినే? ఆహా,
పిత్రే డబ్బులు ఇచ్చి పంపిస్తున్నాడు.
ఎవరా?
పిత్రే
నాకేం డబ్బులు ఇచ్చినాడప్ప? ఎవరు అయిప?
ఐదు ఐదు వేలు నీకు పిత్రే ఇచ్చినాడు, నీతో ఇప్పించుకోమన్నాడు.
ఎవరా?
పిత్రే
లేదు లేదు, నాకు తెలీదు.
నీకు పిత్రే తెలుసా లేదా?
లేదు తెలీదు.
ఉంది చూడు ఐదు వేలు.
ఐదు వేలు ఉంటే నాకు లేదా?
అట్లాగా అట్లాగా నువ్వు నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు చెప్పినావు పిత్రేకి?
యా పిత్రికే? ఏ ఎవరు చెప్పరాబా?
అట్లాగా ఒక
యా పిత్రికే? ఏ ఎవరు చెప్పరాబా?
అట్లాగా ఒక
యా పిత్రి?
ఎవరు చెప్పినాబా
అట్లాగా ఒక మళ్ళీ తెలియనప్పుడు ఎందుకు పోతావు? నీకు పిత్రే నీకు పిత్రే తెలుసా లేదా?
ఏ యాడికి నేను చెప్పిండే? నాకు పిత్రి తెలదు, ఎవరు తెలదా?
మళ్ళీ ఉండు, మళ్ళీ ఒక నిమిషం ఉండు లేదా?
మరి ఇంకేమి? నాకు పిత్రి తెలదు, ఎవరు తెలదా?
మళ్ళీ ఉండు, మళ్ళీ ఒక నిమిషం ఉండు.
మరి ఇంకేమి ఇంకేమి
అట్లాగా పెద్ద నీకు పిత్రే ఐదు వేలు ఇచ్చినాడా లేదా?
ఎవరు గొరికిచ్చి తెచ్చినాడు? అడుగు ఆడు
ఎవరు? అట్లా అట్లా ఉండు, పోద్దుండు. నీకు పిత్రే ఇచ్చినాడా లేదా?
నీకు ఇచ్చినాడు పెద్ద ఆయన,
ఎవరు? ఏది చూపి. ఆయప్ప కాదు సంబంధం కాదు నాకే. నీకు పిత్రే ఇచ్చినాడా లేదా ఐదు వేలు?
నాకు ఇలా
ఇప్పుడు నీకు పిత్రే తెలుసా లేదా?
ఇచ్చినాడు నీకే.
నాకు తెలదా?
పిత్రే పిత్రే
పిత్రే
నాకు తెలదు ఊరిలో నన్ను
నీ
పొట్టిగా ఉంటాడు, ఇట్లా గుద్ద
ఎట్టుకు మళ్ళీ అడుగుతావు?
వద్దు కాదు.
ఇట్లా ఉంటుంది.
ఆ పిల్లోడు ఎట్లుంటాడంటే పొట్టిగుండి వెనకల గుద్ది ఇట్లా వచ్చింటది, ఇట్లుంటాడు ఇట్లా.
నాకు ఎవరికి లేదప్ప, ఏడు లేదు, నాకు ఎవరు తెలదు,
ఇట్లా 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 పోతాడు, ఇట్లా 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 ఇట్లా
ఇప్పుడు నీకు పిత్రే తెలుసా లేదా?
ఏడు లేదు, నాకు ఎవరు తెలదు,
ఇట్లా పోతాడు, ఇట్లా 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 ఇట్లా.
ఇప్పుడు నీకు పిత్రే తెలుసా లేదా?
నాకు తెల్లప్ప ఎవరు తెలదు, నాకు పితృ తెలదు, ఎవరు తెలదు, నాకు అసలుకే తెలదు, ఎవరైనా తెలదు,
కాదు పెద్దయ్యా,
పిత్రే పెద్దనా, పిత్రే పిత్రే ఇట్లా ఉంటాడు గుద్ద ఇట్లా ఇట్లా.
పితృ తెలదు, ఎవరు తెలదయ్యా నాకు? ఎట్లా ఉందో నేను చూడలే,
అదే అవ
పిత్రే పెద్దనా, పిత్రే పిత్రే ఇట్లా ఉంటాడు గుద్ద ఇట్లా ఇట్లా.
ఎవరైనా తెలదు, పితృ తెలదు, ఎవరు తెలదయ్యా నాకు? ఎట్లా ఉందో నేను చూడలే, నేను చూడలే.
అదే అవన్నీ ఏమొద్దు కానీ ఇదో అవన్నీ ఇడిచిపెట్టు కానీ ఇదో ఐదు వేల్లో రెండు వేలు పెట్టుకొని మూడు వేలు ఇస్తే వెళ్ళిపోతా.
ఏంటికి తప్ప ఏం బాగున్నావు? రెండు గొడికిచ్చింటే పో పోతుంటే ఇప్పుడు నాకు పితృ తెలంటే పితృ తెలుసు అంటావు.
మేమేందో మాట్లాడుతున్నాం, పోండి అన్న,
పోయప్పా పాతబ్బా, ఎవరైనా చెప్పిన
పోండి అన్న. నాకు అవన్నీ వద్దు. పిత్రే తెలుసా లేదా నీకు? పిత్రే తెలుసు వాళ్ళవా? కాదు, పిత్రే ఏమని ఇచ్చినాడా నీకు? పిత్రే పిత్రే
లేదు,
పిత్రే ఇచ్చినాడు కదా? కాదు, పిత్రే ఎంత ఇచ్చినాడు?
పిత్రే పెద్ద ఆయన, పిత్రే పిత్రే
మాకు తెలీదప్పా. నీది నీ నా మాది యా ఊరు మడకశిర.
నాకిమ్మని. అట్లా కాదు నీకు,
నా మాది యా ఊరు మడకశిర.
అట్లా కాదు నీకు పిత్రే డబ్బులు ఇచ్చినాడా లేదా? నాకు ఇమ్మని.
యో నా నిన్ను చూసిండైతే ఇది మా
పొట్టిగా ఉంటాడు పిత్రే, ఇట్లా ఉంటుంది గుద్ద ఇట్లా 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 ఇట్లా.
నా అవన్నీ వద్దు కానీ ఇదో నువ్వు వెయ్యి రూపాయలు పెట్టుకొని వెయ్యి ఇచ్చేసాయి.
ఏ స్వామి
మళ్ళీ నువ్వు పిత్రే తెలుసన్నావు.
ఎవరు తెలుసు అన్నారు, నీ వచ్చి పిత్రిచ్చిండాడే అంటావు.
ఇప్పుడు నీకు నీకు
రెండు వేలు ఇచ్చినాడు.
నో, మాది మడకశిర,
మడకశీర
మడక చీరనే పిత్రే తెల్లా నీకు?
నాకు తెలీదు.
నీకు పిత్రే ఇచ్చినాడా లేదా?
లేదయ్యా, నాకెవరు ఇచ్చిండేదు
నీకు పిత్రే తెలుసా లేదా?
పిత్రేనయ్యా,
తెలీదప్పా, తెలీదు.
పిత్రే నీది మడక చీర కదా?
కాదు, తెలీదప్పా, తెలీదు.
పిత్రే నీది మడక చీర కదా?
కాదు, కొంకళ్ళు.
ఇప్పుడు నీకు పిత్రే తెలుసా లేదా?
ఏ లేదయ్యా, నీదే
నువ్వే
పిత్రే పెద్ద మనిషి,
రే, నాకు తెలీదప్పా, నా అమ్మ తోడు తెలీదు.
పిత్రే పెద్ద ఆయన
నీకు పిత్రే పిత్రే తెలుసా?
ఏ తెలీదయ్యంటే ఈ లేదు ఫోన్ మాడు కనుక.
నీకు డబ్బులు ఇల్లే పిత్రే. నీకు నీకు పిత్రే తెలుసా లేదా?
ఏ తెలీదయ్యా నాకంటే యా పిత్రినా ఎవరు నాకు తెలీదు.
ఇట్లుంటాడు ఇట్లా పి
తెలీదయ్యా నాకంటే యా పిత్రినా ఎవరు నాకు తెలీదు.
ఇట్లుంటాడు ఇట్లా పిత్రే ఇట్లుంటాడు,
ఏ మాకు తెలీదయ్యంటే ఏం
ఇట్లా ఉంటాడు పిత్రే పెద్ద అయ్యప్ప.
ఇట్లుంటాడు పిత్రే. అయ్యో ఏమని
మాకు తెలీదంటే ఏమి పిత్రి పిత్రి అంటావు?
పిత్రే అసలు తెల్లా?
నాకంటే ఏమి పిత్రి పిత్రి అంటావు?
పిత్రే అసలు తెల్లా?
నాకు తెలీదు.
అయ్యో
కాంపిటీషన్.
కామెడీలే పెద్ద ఊరికే కా.
ఊరికే నాకు ఊరికే నక్కుండే అట్లా ఎవరంటే వాళ్ళు డబ్బులు అడుగుతుంటారు, ఇయ్యద్దు ఎవరికన్నా.
హాయ్ చెప్పట్లా,
అవి ఇద్దరు స్నేహితులా?
హాయ్ చెప్పట్లా.
అట్లంటే ఎట్లయ్యా మీరు స్నేహితులు? సో ఫ్రెండ్స్ ఇద్దరు స్నేహితులు చూడండి. నీకు పిత్రే తెలుసు కదా,
తెలీదప్ప స్వామి,
నీకు తెలుసా పిత్రే?
ఆయన పెద్ద పిత్రే తెలుసు.
నాకు కొంచెం తెలుసు కొంచెం తెలీదు.
ఓకే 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 పెద్దయ్య.
యా ఊరు ఏమో తెలియదు. యా ఊరు?
ఈ ఊరే మొన్న వచ్చిండు కదా మార్కెట్కి నీతో పాటు శనివారం.
నేను నాది ఆ ఊరు, నేను ఇంకా ఈరోజు వచ్చిన సంతలేకి.
అవునా?
నువ్వు యా ఊరో యాదో పిత్రే ఎవరు అంటే నాకేం తెలుసు. మాది ఎక్కడ కళ్యాణదుర్గం ఏరియా. నువ్వు యా ఊరో యాదో పిత్రే ఎవరు అంటే నాకేం తెలుసు. మాది ఎక్కడ కళ్యాణదుర్గం ఏరియా.
అక్కడోళ్ళే వాళ్ళు.
అక్కడ వాళ్ళే అంటే మనకేం తెలుసు, తెలియదు నా.
ఇక్కడ పిత్రే ఇక్కడికి వచ్చినాడు పోయిన వారం.
ఇట్లా పొట్టిగుండి
తెలియదు నా మనకైతే,
పొట్టిగుండి కొంచెం లావు ఉండి గుద్ద వెనక్కి పెట్టుకుంటాడు.
మనకైతే ఎవడో తెలీదు. మీ
పొట్టిగుంటాడు, లావుగుంటాడు, ఇట్లుంటాడు వెనకలకి
తెలీదు నా మనకి.
డబ్బులు ఇలా మంచి మా అప్పకి ఇచ్చి పంపిస్తా చూడని చెప్పినాడు. అందుకే
ఎవరికి మా అయిపోంటే ఎవడు ఎవడనా ఏదో ఇటు రమ్మననా?
ఎర్ర చొక్క వేసుకుని వస్తా అని చెప్పినాడు. ఎర్ర చొక్క పూలు పూలు ఉంటాయి దాని మీద, దాని మీద ఇట్లుంటాయి
పిత్రే రాలేదంట ఈరోజు.
అదే ఎవడో ఇటు రమ్మన ఎవడు ఎవడనా ఏదో ఇటు రమ్మననా?
ఎర్ర చొక్క దాని మీద ఇట్లుంటాయి.
పిత్రే రాలేదంట ఈరోజు అతను రాలేదంట పిత్రే.
అదే ఎవడో ఇటు రమ్మననా? మాది ఆ ఊరు మీది ఆ ఊరునా మీరు అడిగేకి?
ఆ ఊరే బా కళ్యాణ్
ముక్కురానా?
నా యా ఊరు అతనిది చూడు దాంట్లో,
ఆత్మకూరు బా కళ్యాణ దుర్గం దగ్గర
బాగా చెప్తున్నావే,
చూడు దాంట్లో కరెక్ట్ చూడు.
బాగానే
పిత్రే తెల్లా నీకు?
ఆత్మకూరు
చెప్తున్నావు నాన్న.
పిత్రే తెల్లా?
ఈ నుంచి ముప్పై కిలోమీటర్లు వస్తుంది.
నాకు ఎవరు అనేది తెలియదు అన్న ప్రమాణంగా.
యాటి నుంచి?
ఇక్కడ నుంచి మన అనంతపురం నుంచి ముప్పై ముప్పై ఐదు వస్తుంది ఆత్మకూరు.
ఎవడు వాడు?
వీటి నుంచి ముప్పై ఐదు వస్తుందంట,
ఈ మధ్య ఏందో ఎవరినో పట్టుకొని ఎవరో పిత్రెడ్డి గిత్రెడ్డి ఎవడన్నా మాకేం తెలుసనా?
పిత్రేనా
ఐదు వస్తుందంట.
ఈ మధ్య ఏందో ఎవరినో పట్టుకొని ఎవరో పిత్రెడ్డి గిత్రెడ్డి ఎవడన్నా మాకేం తెలుసనా?
పిత్రేనా
ఏమన్నా ఉరివే తెలీదనా?
పొట్టి పిత్రే
ఏమన్నా మాకు తెలీదు అంటే మాకేం తెలుసు?
ఇంకో పేరు గు నీకు మూడు పేర్లు తెల్లా?
మాకు మూడు పేర్లు తెలీదు.
ఇట్లుంటాడు, ఇట్లుంటుంది.
ఇట్లా ఇట్లా పెట్టుకొని నడుస్తుంటాడు ఇట్లా.
తెలీదన్నా, తెలీదు.
తెల్లా? పెద్ద మీ అయిపోయినా
పెద్ద మాయ అయిపోయి ఇంకొక మాయ అయిపోయి.
పెద్ద అయిపోయి చేసాము.
నీకు తెల్లా? పిత్రే పిత్రే పిత్రే
పిత్రే పెద్దయినా
పిత్రే అక్కజంపల్లి తెల్లా పిత్రే?
తెలుసు తెలుసు.
నీకు చెప్పిన డబ్బులు నీకు ఇస్తానని చెప్పినాడు.
నేను ఆలోచిస్తున్నా.
పిత్రే నీకు రెండు వేలు ఇచ్చి పంపించినాడంటనే మొన్న వారం వచ్చిండే కదా, నీతో పాటు వచ్చిండే కదా పిత్రే. పొట్టిగుండి లావుండి గుద్ద వెనకలు పెట్టుకుంటాడు చూడు, తెల్లా? చూసినావు, నీతో పాటు వచ్చిండే. ఈ పెద్ద ఎత్తున వచ్చిండే అది.
ఈ పెద్ద పట్టే మళ్ళా పిత్రే పిత్రే ఇట్లుంటే మళ్ళా
నీకు రెండు వేలు ఇచ్చి పంపిస్తానే, నీకు రెండు వేలు ఇచ్చి పంపిస్తానే.
ఇట్లుంటాడు, పొట్టిగుంటాడు, ఇంత ఉంటుంది గుడ్డ, ఇట్లా ఉంటాడు గుడ్డ వెనక్కి.
పొట్టిగుండి లా ఉండి ఇట్లా గుద్ద వెనక్కి పెట్టుకుని ఇట్లా నడుస్తాంటాడు తెల్లా?
ఈ పేరు చెప్పిన పెద్ద కూర్చో పెద్ద ఇట్లా అట్ట కాదు పెద్దప్ప,
ఉండు
ఎంతనా?
రెండు వందల అరవై రెండు వందల అరవై.
ఎంత?
ఈ చెప్పులే మేలు, రెండు వందలకే వస్తాయి అవి కూడా.
ఓ అమ్మ, అవును కాదనా? పిత్రే అన్నని చూసివే? పిత్రే అన్నాను, పిత్రే అన్నాని,
ఏం తెల్ల మాకు యాపిత్రే
పిత్రేనా నీ ఫ్రెండు?
తెల్ల మాకు యాపిత్రే.
పిత్రేనా నీ ఫ్రెండు? కాదు, నీ పేరు నీ నీ పేరేం పేరు?
నా పేరు ఉంది.
అట్లా కాదన్నా, అట్లా కాదన్నా, నీ పేరు పి పిత్రేనా?
నువ్వు అవన్నీ చెప్పదు, నువ్వు చెప్పదు దూరంగా.
ఏమన్నా ఏమైందన్నా? ఏం చేద్దాం ఇప్పుడు?
ఏ నువ్వు చెప్పేది పిత్రే అంటే నువ్వెవరు నేనెవరు ఎప్పుడు చూసావు నిన్ను నన్ను?
చెప్పులు ఎంత అని అడిగినాంనా?
కాదు, పిత్రే అన్న ఎందుకు అంటే నువ్వెవరు నేనెవరు ఎప్పుడు చూసావు?
పిత్రే అన్న ఏమన్నా కనపడినాడా అని అడిగినాను.
ఉన్నానులే అవన్నీ ఏం పక్కరా. ఏ నువ్వు నువ్వెవరు నేనెవరు అసలు
పిత్రే పిత్రే కనపడినా అడిగినాంలే.
అది కరెక్ట్ కాదన్నా.
పిత్రే అసలు నువ్వు ఇంకా నాకు చెప్పద్దంటాయా?
పిత్రే అన్న తెలుసా? తెల్ తెల్ల పిత్రే అన్న.
పిత్రే మాలాగా సన్నగా ఉంటాడు పిత్రే.
ఏమైతే బాగున్నావా? కాదు, పిత్రే ఏమన్నా ఇచ్చినాడా? పిత్రే పిత్రే ఏమన్నా? పిత్రే పిత్రే
యాపిత్రి
పిత్రే ఏమన్నా నీకేమన్నా ఇచ్చినాడా? డబ్బులు ఇచ్చినాడన్నే పిత్రే.
ఎవరు? యాపిత్రి
నీకు పిత్రే
యాపిత్రి
నీకు పిత్రే తెల్లా? ఎంత ఇచ్చినాడు పిత్రే నీకు?
యాపిత్రియా
నీకు మూడు వేల రూపాయలు ఇచ్చినాడు కదా పిత్రే నాకు ఇమ్మని.
యాపిత్రియా
నీకు మూడు వేల రూపాయలు ఇచ్చినాడు కదా పిత్రే నాకు ఇమ్మని. నీకు పిత్రే తెలుసా లేదా?
నాకు యాపిత్రియా తెలుసు.
అట్లా కాదు, నువ్వు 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 రెండు వేలు తీసుకొని నాకు నువ్వు నువ్వు రెండు వేలు తీసుకో.
ఇటు
ఉండు ఉండు ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉండు. నువ్వు రెండు వేలు తీసుకొని నువ్వు రెండు వేలు తీసుకొని నాకు వెయ్యి రూపాయలు ఇచ్చేయి.
పిత్రే
నీకు
యాపిత్రి అంటే
పెద్దప్ప
నీకు పిత్రే ఇచ్చినా లేదా?
యాపిత్రి అని
వాడు ఇట్లుంటాడు, ఇంత పొట్టిగుంటాడే
చెప్తాడబ్బా,
పొట్టిగా ఉంటాడు పెద్దప్ప,
అట్లాగా ఉన్నా ఉన్నా అట్లా ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉంటేనే కదా.
నాకు తెలుసు పనైనా. ఏ వద్దు మీరు గడమని
నీది ఆ ఊరు చెప్పు, నీది ఆ ఊరు?
పొట్టిగా ఉంటాడు, ఇట్లుంటాడు పిత్రే.
మీరు ఏమి నాకు తెలుసు.
నీది ఆ ఊరు?
పిత్రే పిత్రే పిత్రే
మీరు నీదెవరు?
నీది ఆ ఊరు? యా ఊరు మీది? మాది పిత్రే ఊరు. యా ఊరు?
నాకు తెలుసు.
పిత్రే పిత్రే పిత్రే
మీరు నీదెవరు?
నీది ఆ ఊరు? యా ఊరు మీది? మాది పిత్రే ఊరు.
ఓరని పిత్రే పిత్రే అని అది యాదు బాబు.
పిత్రే పెద్దప్ప
పిత్రే ఇప్పుడు నీకు ఇచ్చినా లేదా?
యా పిత్రే అంటే యా యా పిత్రే అంటే
నీ ఊరు పిత్రేనా కదా? నీ ఊరు పిత్రేనా కదా?
యాభై ఊరు పిత్రే
ఇప్పుడు నీకు ఎంత ఇచ్చినాడు? వెయ్యి పెట్టుకొని వెయ్యి అన్నాయి
ఇచ్చే బా.
ఏంది అవలా చేస్తావా? ఎవలా చేస్తున్నా?
కాబెదే డబ్బులు తీసుకొని నువ్వు అట్లా చేస్తావే. నువ్వు ఉండు ఉండు.
యా ఊరు నీది?
నీదే ఊరు?
నా మామూలు నాది.
మళ్ళీ పిత్రే నీ పిత్రే తెల్లా నీకే?
యాపిత్రే
పిత్రే ఇచ్చి మళ్ళీ పిత్రే నీ పిత్రే తెల్లా నీకే?
యాపిత్రే నాకు ఎవరు లేనైనా నేను గొర్రెల పాలన రాలా నేను నేనెందుకు నా పేరు పెద్దనారాయణ స్వామి.
పిత్రే ఇచ్చినాడంట కదా నీకే. అట్లా కాదు, నీ పేరేం పేరు? పిత్రే నీకు తెల్లా?
నా తెల్లన్నావు, నా ఫ్రెండ్లు ఎవరు లేదన్నావు, నాకు లేదన్నావు, నాకు అవన్నీ లేవురు, నాకెవరు
పిత్రే నీ ఫ్రెండు నీకు మూడు వేలు ఇస్తా అన్నాడు. కాదు, ఉండు ఉండు ఉండు. నీకు పిత్రే తెల్లా?
పిత్రే
ఏం పిత్రి?
పిత్రే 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 అన్నా పిత్రే పిత్రే పిత్రే
ఏం పిత్రి? పిత్రే. ఏం పిత్రి?
పిత్రే అన్నా పిత్రే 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 ఏమన్నా నీకు ఇచ్చినాడా?
పిత్రే. లేదు
కాదు, పిత్రే నీకు తెలుసా?
తెలియదు కదా.
అంతకన్నా ఎంత ఇచ్చినాడు పిత్రే?
పిత్రి ఎవడో ఏం కథో నాకేం.
పిత్రే పిత్రే పొట్టిగా ఇట్లుంటాడు లావు.
ఎంత ఇచ్చినాడు పిత్రే?
పిత్రి ఎవడో ఏం కథో నాకేం.
పిత్రే పిత్రే పొట్టిగా ఇట్లుంటాడు లావుగా.
అట్లుంటాడు ఆయన మాటలా?
లేదు, నా ఫ్రెండ్ గిండు లేదబ్బా.
అట్లా కాదు, పిత్రే నీ ఫ్రెండే కదా. అట్లా కన్నా నీకు ఐదు వేలు ఇచ్చింటాడు, నువ్వు రెండు వేలు తీసుకో, నాకు మూడు వేలు ఇచ్చా.
కానిలేబ్బా,
అట్లా కన్నా పిత్రే నీకు తెలుసా లేదా?
నాకు తెలియదబ్బా నాయనా.
నీ ఫ్రెండే కదా. నో నా ఉన్నా నో కాదు, పిత్రే
పిత్రి నాకు తెలుదు ఎక్కడ ఉంటుంది, నాకు తెలుదు.
పిత్రే అన్నా నీ ఫ్రెండ్ అన్నే పిత్రే
పిత్రి గిత్రి ఏం తెలుదు. పిత్రి నా పిత్రి నాకు తెలుదు ఎక్కడ ఉంటుంది, నాకు తెలుదు.
పిత్రే అన్నా నీ ఫ్రెండ్ అన్నే పిత్రే.
పిత్రి గిత్రి ఏం తెలుదు. పిత్రి నా పిండువా ఈ రాలేదు పోతూ
కాదు నా నీకు ఐదు వేలు ఇచ్చినాడన్నే పిత్రే.
ఈలా ఇచ్చి నేను చెప్తా.
కాదునా పిత్రే తెలియదు. పిత్రే పిత్రే ఎవరు?
తెలుదున్నా నాకు ఎవరు నువ్వు అంటున్నాగా నాకు తెలుదు. పెన్ను
మీ ఫ్రెండ్ పిత్రే ఉన్నాడు కదా, ఉన్నాడలే మీ ఫ్రెండ్.
లేదు నాకు లేడు పెన్ను. ఆ పెన్ను అంటే ఎవడు నడప పెన్ను అంత మాత్రం తెలియదే.
కాదనా పిత్రే నా డబ్బులు ఇచ్చినాడు కదా నీకు రెండు వేలు వెయ్యి.
పిత్రి తెలుదున్నా తెలుదున్నా పిత్రి ఈలా ఉరేలా దేవుని
పిత్రే ఏ చూపి రెండు వేలు చూపి.
ఈలా లే ఒక్క రూపాయి కూడా చూసుకోద్దా ఉంటేనా తీసపో.
ఫోన్ తీసుకుపోదునా? కాదనా డబ్బులు
ఏ ఫోన్ నీదా నాది ఇది ఫోను, నాది ఇది ఫోన్ నీదా ఉంటేనా తీసపో.
ఫోన్ తీసుకుపోదునా? కాదనా డబ్బులు
ఏ ఫోన్ నీదా నాది ఇది ఫోను, నాది ఇది ఫోన్ నీదా తీసపో.
కాదనా ఇప్పుడు పిత్రే డబ్బులు ఇచ్చినా లేదా?
ఏ యా పిత్రిలేనా ఇచ్చండి చెప్తా.
నిజంగా పిత్రే సచ్చిగా ఏమైతా నీకు పిత్రే?
పిత్రి సత్య మాకు ఆనందం అవుతాలే. ఇచ్చండి చెప్తా.
నిజంగా పిత్రే సచ్చిగా ఏమైతా నీకు పిత్రే?
పిత్రి సత్య మాకు ఆనందం అవుతాలే.
చెప్పునా వెయ్యినా?
లేదు లేదు ఈలే ఈలేనా ఇస్తే ఇస్తాను నేను. ఈలే చూడు జోలి చూసుకోని రూపాయిందా యా ఈలేనా ఇస్తే ఇస్తాను నీకు అని చెప్తాను.
పిత్రే ఇచ్చినాడు కదా. నో పిత్రే
పిత్రి నాకు తెలియదు నా అయిపోవరు మా పెన్ను అంటానా నాకు అర్థం కాలే తెలుదు నాకు.
నో పిత్రే
ఈలే ఇచ్చిండి ఇస్తా.
ఎవరు?
ఎవరు మా పెన్ను అంటున్నావు కదా
కాదనా పిత్రే నీకు తెలుసా లేదనా?
నాకు తెలుదున్నా
నా
తెలుదు. పిత్రి అంటే నాకు తెలుదు. వాడు పెన్ను అంటే వాడు
పిత్రేకి బేదలు పిత్రేకి బేదలు పట్టుకున్నప్పుడు నువ్వు డబ్బులు ఇచ్చినావన్నా?
నేను డబ్బులు ఇచ్చినాను.
ఈయన పిత్రే
ఎప్పుడంటే ఎప్పుడు ఉంటాయా?
ఈయన నా వెయ్యి
ఏ ఏర్పా పోతా వరకు ఏరంటే వాడు చెప్తానా? లేదు ఇప్పుడు లేదు పో రేపారం ఇస్తా పో.
వెయ్యి రూపాయలు ఇన్నా. నో పిత్రే ఇచ్చినాడు కదన్నా.
లేదు లేదు రేపారం రేపారం ఇస్తా.
నా నీకు పిత్రే ఇచ్చినా నీకు పిత్రే ఇచ్చినా లేదా?
ఏ నోరు మూసుకుంటా లేదా?
నీకు పిత్రే వెయ్యి నో వెయ్యి ఇచ్చినా లేదు పిత్రే నీకు పిత్రే ఇచ్చినా లేదా?
నాకు మెంటలు చెప్తా పో. లేదు పో. ఏ నోరు మూసుకుంటా లేదా?
నీకు పిత్రే వెయ్యి నో వెయ్యి ఇచ్చినా లేదు పిత్రే నీకు ఈయన
నాకు మెంటలు చెప్తా పో. లేదు పో. ఇస్తే ఈ పొద్దు ఇస్తారా?
వెయ్యి ఇన్నా.
అయిపోతే తప్ప నీకేను.
మళ్ళీ పిత్రే అయితే ఎందుకు ఇప్పించుకున్నావు నువ్వు?
అవి నాకు అవసరం ఇప్పించుకుంటా
నో నీకు ఇచ్చినాడు కదా, మళ్ళీ వెయ్యి ఈయన
ఇచ్చాడు. ఈ అని పొద్దు లేదు.
లేదు ఇబ్బంది లేదన్నా.
ఇప్పుడే కొంచెం
ఇయ్యనా నాకు అవసరం బట్టి ఇప్పించుకున్నా, మళ్ళీ మాకు తెలిసిన వాళ్ళు ఇస్తాము.
నువ్వు పిత్రే అయితే ఎందుకు ఇప్పించుకున్నావు?
ఈ పొద్దు
నాకు ఇమ్మని నువ్వు ఎట్లా వాడుకుంటావు పిత్రే?
నాకు అవసరం పడింది అనుకున్నా.
నా ఈ నా ఊరికెందుకు నా సెల్ ఇక్కడ ఇచ్చేసి
లేదు ఇబ్బంది లేదు లేదు. చెల్లు నీదిగా నాది, చెల్లు నీదా నా చూడు ఏడు వందలు పెట్టి కొన్నా, ఏం ఏడేళ్ళు అవుతుంది కొనుక్కుంది దీన్ని, ఏడేళ్ళు అవుతుంది.
నెలలు ఏది చూస్తా కడదా అన్న చూస్తా.
వద్దు బా బాగుంటే బాగా తిరగడు, నేను చెల్లు తీసుకుంటావు పూకలా కదా. ఏ ఏ ఏ ఐదు నాకు ఇచ్చాడు ఇచ్చిండు ఎందుకు చెల్లు తీసుకుంటావు పూకలా కదా.
మళ్ళీ పిత్రే మళ్ళీ ఇచ్చింటే డబ్బులు నువ్వేం చేస్తాను? నీకు నీకు పిత్రే మళ్ళీ పిత్రే మళ్ళీ ఇచ్చింటే డబ్బులు చేస్తాను.
ఏ ఏ ఐదు నాకు ఇచ్చాడు ఇచ్చిండు ఎందుకు లేదు ఇయ్యలేదు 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 ఇయ్యలే.
నీకు నీకు పిత్రే డబ్బులు ఇచ్చినాడా లేదా నీకు? నే నాకు వెయ్యి అప్పుడు ఇస్తా.
ఏ రేపరం రాపో అయిపోయింది అనుకోనా ఇచ్చిన అయిపోయింది అనుకో ఇస్తాను.
నువ్వు పిత్రే నీకు డబ్బులు ఇచ్చినావా లేదా?
ఇచ్చాడు ఏ ఇచ్చాడు.
ఎంత ఇచ్చినాడు? మళ్ళీ సరిపోయిందిలే,
ఏ ఎక్కడ సరిపోతుంది? ఏ వద్దు అటు చెల్లు గుంజుకోద్ది బాగుంటే.
చెల్లు గుంజుకో,
సరిపోయింది.
ఏ ఎక్కడ సరిపోతుంది?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ వద్దు అటు చెల్లు గుంజుకోద్ది బాగుంటే బాగా తిరగడుకో
ఆయన ఈయనకి ఇచ్చినాడు ఏమని
అట్లా కాదన్నా.
ఇచ్చాలే.
నా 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 ఉండు, ఆ మంచిది ఏం మళ్ళా ఇదైనోడు కాదు.
ఏం గుంజుకోద్దు.
చెల్లు గుంజుకోవద్దు.
మళ్ళీ పిత్రే డబ్బులు ఇచ్చినా లేదా అడుగునా?
ఇచ్చాడు ఇచ్చాడు రేపారం ఇస్తా
పిత్రే పిత్రే ఇచ్చినాడు, నువ్వు అడుగు, పిత్రే ఇచ్చినాడా
అడుగు, నువ్వు అడుగు.
రేపారం ఇస్తా
లేదని అడుగు.
మొన్న ఇచ్చినాడు అని అంటా అన్నాడు
అంటాడు మోసుకుంటున్నాడు.
నీ నీకు పిత్రే ఫ్రెండేనా?
ఆయప
ఆ పెండలే నీకు రేపారం ఇస్తాను నేను.
మళ్ళీ వెయ్యి సరిపోతుందిలేనా
ఉంటే నీళ్ళేనా అట్ట ఉన్నా నాన్న.
అని అట్లేదన్నా.
ఇప్పుడు ఏ ఇద్దో ఒకవేళ ఈ చెల్లు
నేను ఆ ఈ కాలాలు పడతాను మీరు. నేను ఇచ్చా అంటే రేపారం ఇస్తాను. ఏ కాదు కూడా చెల్లు దక్కపోతాను మా పెండులే.
ఇప్పుడు పిత్రే ఏమైతుంది నీకు? పిత్రే మీ ఫ్రెండు, మళ్ళీ పిత్రే నాకు
లేదు చెప్పా ఏం బొక్కలు అయిపో బెదుగుతాడా?
అవు పిత్రే నాకు ఇచ్చినప్పుడు నాకు ఇల్ల కదా.
నీకు ఇస్తా ఇస్తాను ఇస్తాను నీకు ఇస్తాను.
అట్లా కన్నా పిత్రే పిత్రే నాకు ఇచ్చినప్పుడు నాకు ఇల్లు నువ్వు,
అవి ఇస్తాను నీకు రేపారం రాపో. ఈ పోతే ఉందా జైలు?
నేను సెల్ పెట్టుకుంటాలే
వద్దు అట్లా ఒప్పుకోను.
అప్పుడు అప్పుడు సెల్ తీసుకో,
చెల్లు తీసుకోలేను. ఏంటి చెల్లు కొని తీసుకుంటా?
నా
అప్పుడు సెల్ ఇస్తాను
అన్న.
వద్దు వద్దులే
చెల్లు లేకుండా ఏం తీసుకో తప్ప నువ్వు
అట్లా కాదన్నా,
నా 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 ఇంకోటి నీకే
చెల్లు లేకపోతావు.
అన్న అట్లా కదా. నీ అన్న పిత్రే డబ్బులు ఇచ్చినప్పుడు నాకు ఇల్ల కదా.
అన్నా, నీకే
అడుగు.
నీకే అన్నీ తెలిసింటది, మర్యాద బోధంగది
అన్నా బీబీ లేపద్దు అయిపోయి తోలుకోనరా రేపు ఖచ్చితంగా నాకు ఇస్తా.
నీకు పిత్రే తెలుసా లేదా?
తెలిసిపో.
మళ్ళీ నీకు పిత్రే తెలిసినప్పుడు ఇంకేమి?
నీకు అడిగితా నాకు అయిపోయి రమ్మని పో. నువ్వు పోతావు ఇమ్మని ఇచ్చింటే నీది అయిపోయి రేపు రేపు తప్పు.
పిత్రే నాకు ఇమ్మని ఇచ్చినాడు కదా. ఇప్పుడు పిత్రే నీకు ఎంత ఇచ్చినాడు?
ఏ ఇచ్చినాడు ఏ ఏ పో తెలుసుకో ఫోన్
వెయ్యి రెండు వేలా?
రెండు వేలు
చేసుకో. ఏ ఇచ్చినాడు ఏ ఏ పో తెలుసుకో ఫోన్ చేసుకో.
వెయ్యి రెండు వేలా?
రెండు వేలు అన్నాడు నాతో, రెండు వేలు అన్నాడు, రెండు వేలు అన్నాడు సార్
ఏ ఏ ఏ ఏ ఏ ఏ లేదు పో.
ఇప్పుడు పిత్రే ఎంత ఇచ్చినాడు కనుక్కోనా?
నాతో.
ఏ ఏలే ఏ ఏ ఇచ్చాడు ఇచ్చినాడు.
నా ఇచ్చిండేది
నాలుగు ఐదు వందలు ఇచ్చినాడు అన్నాడు నాతో,
లే లే
ఇప్పుడు పిత్ పిత్రే ఎంత ఇచ్చినాడు కనుక్కోనా?
నాలుగు ఐదు వందలు,
లే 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 మన నాకు రెండు ఐదు వందలు కథలు ఇచ్చాడప్ప.
నా పిత్రే ఎంత ఇచ్చినాడు కనుక్కో.
నాలుగు అన్నాడు.
లేదా వంద సుల్ల మాటలు
పిత్రే ఎంత ఇచ్చి
నా తాడ తీడ మంచి కాదు నాకు తెలిసిన
కాదు. నేను లెక్క పడిపెట్టిచ్చాడు అప్పుడు
మంచోడేనా?
అయ్యి నా తాడ తీడ మంచి కాదు
పిత్రే ఎంత ఇచ్చి
కాదు.
నాకు తెలిసిన
నేను లెక్క పడిపెట్టిచ్చాడు అప్పుడు.
మంచోడేనా?
అయ్యో మళ్ళా వద్దులేనా మన మాట.
అట్టే లేపా నువ్వు ఈ పదాలు నాకు వచ్చి
ఏమోలే, నువ్వు అయిపోతే నువ్వు ఇస్తావనా?
నువ్వు ఇస్తావా చెప్పు.
నా నంబర్ వేసుకో, ఐపీ లేకుంటే నేను ఇస్తాలే.
లేదు వద్దులేనా, పిత్రే నీకు ఇచ్చినాడు కదా,
ఎవరైనా సర్చుకోని
ఇచ్చాడు కదా.
నువ్వు నువ్వు ఇస్తావు కదా ఇంకా.
ఎత్తపో.
గిల్లు గుంజుకోవద్దు నువ్వు అట్లా.
ఏమి మళ్ళీ నా వెయ్యి నాకు, మళ్ళీ
ఏ తమాసరా ఏమన్నా? నువ్వు ఇచ్చా నువ్వు ఇచ్చావు నాకు అయిపోయాడు పో.
నా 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 నా
పిత్రే డబ్బులే నాకు, పిత్రే డబ్బులే
లేదు ఏందా తమాసరా చెల్లు తీసుకుంటే లెక్క పోతుంటారు
ఉండేలే ఇంకా అయిపోయి ఓ నేనే
కాదన్నా. వెయ్యి రూపాయలు ఇస్తే నాకు ఇల్ల కదన్నా, నువ్వు వాడుకుంటే ఎట్లా?
అయిపోతుందమ్మా.
అంతే అంతేలే అదే.
ఇచ్చేస్తారం అయిపోయింది.
నా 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 నా
ఏదబ్బా వాడుకుంది అనల్లా.
వాడు కూడా పని వ్యాపారం ఇస్తాం.
మళ్ళీ పిత్రేకి నేను చెప్పు మళ్ళా మళ్ళా పిత్రే నాకు ఇచ్చినాడు.
నీకు ఇచ్చి నీకేమని చెప్పితే నా దగ్గర ఇబ్బంది లేదు.
ఇప్పుడు పిత్రే నీకేమని చెప్పినాడు?
అయిపోకి ఏమన్నాడు?
ఏ ఊరు
ఎవరో ఇచ్చే ఇమ్మని చెప్పినా నేను నేను మాకు ఫ్రెండ్షిప్ గంగన్న పో పో
నీకు పిత్రే ఏమవుతాడు? ఎవరు? గంగన్న. యా గంగన్న
ఎట్లుంటాడు చెప్పు పిత్రే?
ఉన్నాడు పో.
ఎట్లుంటాడు చెప్పు?
అయిపోయి గాలిపటం పోయినట్టు పోతుంటాడు పైన.
ఆ పిత్రే కాదనా, ఈయన మన పిత్రే వేరు, ఈయన పిత్రే వేరు.
ఎవరు? అవును, యా పిత్రే అంటానేది.
మా పిత్రే లావుగా ఇట్లుంటారు గుద్ద వేసుకొని.
అయిపో
మా గంగన్న కాదు స్వామి,
నీ పిత్రే వేరు స్వామి, నువ్వు
గాలి
అయ్య మా గంగన్న మళ్ళా
మన పిత్రే కాదు.
మళ్ళీ ఇంకెవరు?
ఎవరు లేనా
ఏ వాళ్ళు పట్టిటాను మళ్ళా వారమే.
మళ్ళా వాడు
మళ్ళా వరం ఇస్తా చూడు. నువ్వు పొద్దుగులు జోలు చేయి పెడితే బాగా చూడు.
మళ్ళీ నువ్వు మిమ్మల్ని నా డబ్బులు ఏంటికి వాడుకున్నావు?
మత్తు వాడుకున్నావా? ఏ పని ఖచ్చితంగా చూసుకోపో.
మొన్న యాడో వ్యాపారం మీద ఏందో వాడుకుంటాను
ఏదో వాడుకుంటా వాడుకుంటా వచ్చి జోలో సెల్లు
వెయ్యి రూపాయలు నా పిత్రే ఇచ్చింది ఏంటివినా?
మొన్న నన్ను వెయ్యి కానీ ఇప్పుడు వ్యాపారం మీద అయ్యి ఉన్నిలే మొన్న నేనే అంటాను
తీసుకుంటారా మీరు? ఇంకా తొలకొచ్చుకోపో, ఎవరైనా తొలకొచ్చుకోపో. జోలో సెల్లు తీసుకున్నా ఏ జోలో సెల్లు తీసుకుంటే ఎన్ని కావాలనుకున్నావు? ఏంది మరి బాగా బాగా చెప్తావే.
అవునా, నువ్వేదో నావే నాకు ఇలాగా నువ్వెట్లా వాడుకుంటావు?
నీకేమని చెప్పినా ఇప్పుడు నా దగ్గర పెట్టుకొని అయిపోతాం తప్ప.
మరి చెప్పు, నువ్వే చెప్పు నా.
మాకు ఇవ్వాల్సిన డబ్బు వాడుకున్నాడు ఎక్కువ.
మళ్ళా మాకు ఇవ్వాల్సిన డబ్బులు అట్లా వాడుకుంటే అయితే అదే.
పిత్రే పిత్రే
నా నన్ను వాడుకుండే మంచి కాదు, అక్కడ ఏందో రిమార్క్ ఉంటేనే ఈలే వాడుకుండే.
అవసరానికి వాడుకున్నాడు.
నా పిత్రే వచ్చి నాకు ఇమ్మని చెప్పినా అన్న, నీకు పిత్రే వెయ్యి ఇచ్చినాడా లేదా?
నాకు అవసరం వచ్చిందప్ప, నాకు భార్య కొంటే అయిపోతాడు. ఇచ్చాడు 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 అంటే నీకెందుకు తప్ప అయిపోయి చెప్పాలి.
పిత్రే ఇచ్చినాడా లేదా? చూడన్నా, వెయ్యి నాకు ఇయ్యలే కదా.
నీకు నాకు కలిపి ఇవ్వని చెప్పాలి కదా. నీకు ఎందుకు ఇచ్చా?
పిత్రే నాకు ఇమ్మని ఇచ్చినాడు.
ఏ అయిపోలేనప్పుడు ఎవరికి ఇస్తావు?
పిత్రే పిత్రే
ఏ ఏమి ఇచ్చాడు? నువ్వు ఎవరికి ఇచ్చావని
ఇప్పుడు నీకు పిత్రే ఎంత ఇచ్చినాడు?
ఏ ఇచ్చినాడు? రెండు ఎవరికి మళ్ళీ నా దగ్గర పెట్టుకోమన్నాడు.
ఎవరికి ఇమ్మని? నీ దగ్గర కాదు, నాకు ఇమ్మని.
నీకేమంటే నాకు ఫోన్ చేసి మాట్లాడుతా మాట్లాడతా.
మళ్ళీ నాకు నీ సెల్ తీసుకుంటాను, మళ్ళీ వెయ్యి, మళ్ళీ అయ్యే
ఏ చెల్లు ముట్టుకోద్దు, ఏ వెళ్ళిపో, చెల్లు తీసుకోవద్దు నువ్వు మాత్రం.
అట్లా కన్నా మరి నా వెయ్యి నాకు ఇల్లే కదన్నా.
ఇస్తాడు ఇస్తాడులే
నువ్వు పెద్దోనివే, నువ్వన్నా చెప్పు, ఆయనకు అర్థం కాలే.
ఆపికేంటికి అర్థంగా నా
నువ్వన్నా చెప్పు పెద్ద మనిషివి,
నువ్వు చెప్పు, పిత్రే ఇచ్చినాడు ఉండు నా ఎవరు
వన్న నువ్వు మోసుకోవద్దు, నువ్వు మోసుకొని మోసుకోవద్దు. వాళ్ళు ఏదో నేను చూసుకుంటా. అయిపోతే చెప్పాలి మనకి ఏమి చెప్ప మొత్తం గావు చేసి కుదరకపోతే అయిపోతే అడిగితే వాడికి ఇచ్చేది.
ఏంటికి మరి
నువ్వు మోసుకోవద్దు.
అట్లా కాదనా, పిత్రే డబ్బులు ఇచ్చినా లేదా అన్న అదొకటి అడుగునా.
వద్దు.
అదొకటి అడుగు.
ఇక వెయ్యి ఇచ్చినాడు అంటున్నాడు కదా,
కాదు పిత్రే ఇచ్చినాడా లేదా అని అడుగు.
ఏ ఇచ్చాడు లేదల్లా, నువ్వు మోసుకోవద్దు.
ఇచ్చినాడు అంటున్నాడు,
పిత్రే ఇచ్చినాడా లేదా?
ఇచ్చాడు
ఇచ్చినాడు అంటున్నాడు కదన్న.
మళ్ళీ నాకు ఇయ్యలే కదనా.
నా ఏందన్న అవసరం నేనేను ఈ రమణాకి నాలుగైదు నూర్లు చేతి బదులు ఇప్పించుకుంటా అట్లా ఏం చేసింటాడు.
చేతి బదులు కాదు, మార్కెట్లో పో, పిత్రే వచ్చి మార్కెట్కి పోతున్నావు కదా, ఆయన వెయ్యి అని ఇచ్చినాడు.
మాకేమన్నా డబ్బులు
మొన్న ఇచ్చినాడు నా ఎట్లా ఓనికి నా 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 ఎట్లా ఓనికి ఇచ్చింటాడు.
ఇచ్చినాడు, నేను వాడుకున్నా, నేను వాడకుండా వ్యాపారం ఇస్తా. నువ్వు చెల్లెలు మాత్రం గుంజుకోవద్దు.
పిత్రే ఏం చెప్పినా నీకు?
అయిపోయి చెప్పాను అనుకో నీకు అటు లేదు పొద్దు
ఎవరికి మళ్ళీ ఇయ్యాలి కదా.
అదే ఇంకిప్పుడు అయిపోయింది.
లేదు.
అయిపోయి మళ్ళీ ఆ మాట అప్పుడు అని అయిపోయా కదా.
అయి నీకే ఇమ్మన్నాడు కదా.
నువ్వు చెల్లులు తీసుకునేది జోలు లెక్క తీసుకునేది అది బాగాలే ఎవరు.
మళ్ళీ ఆ మాట అప్పుడు అంటే అయిపోవు కదా.
జోలు లెక్క తీసుకునేది చెల్లు తీసుకునేది ఎవరు తమాషగా ఉంది.
కాదు, అవునప్పా పిత్రే నాకు పిత్రే నాకు ఇచ్చినాడు, అవును నాకు పిత్రే ఇచ్చినాడు.
ఎందుకంటే జోలు లెక్క జోలు లెక్క కూడా జక్క తీసుకుంటావా?
ఎవరైనా తీసుకుంటారు, బాకీ ఉంటే ఎవరైనా తీసుకోరన్నా?
ఏంటి తీసుకుంటావా? మామూలే ఎటు తీసుకుంటాడు?
ఏంటి తీసుకోరు చెప్పన్నా?
ఎటు తీసుకుంటాడు? బాగున్న తర్వాత ఏమైనా లెక్క తీసుకుంటాడా? చెల్లు లేకుండా ఏం తీసుకుంటావు?
లెక్క తీసుకోలే నేను, నేను జో జోయిలో లెక్క తీసుకోలే నేను.
ఏ నీకు నీకదే పక్కన తెచ్చుకోపో, పని తెచ్చుకోపో.
నీ నీకు జోలి లెక్క తీసుకోలే. నా నా పిత్రే నా మా పిత్రే ఇచ్చిందే తీసుకుంటానా.
మళ్ళీ అడ్డ చూస్తే వాడు చెప్పినా నేను అది వద్దు, నీకు రేపారం ఇస్తాను ఇస్తాను.
ఇచ్చినాడు రేపారం ఇస్తాను
మళ్ళీ ఆ మాట చెప్పింటే అయిపోగలదు పెద్ద, నువ్వే చెప్పు.
జోలి చలి తీసుకుంటే
అంతే అంతేలే.
నువ్వు పిత్రే ఇచ్చి మళ్ళా మళ్ళీ నువ్వు ఏమన్నా పిత్రే నాకు ఇలేదన్నావు.
ఇంతమందిలో మన బాగా కొడతాను నేను.
పిత్రే ఇచ్చినాడు కదా,
ఇచ్చాడు పో, రేపారం
ఇచ్చినాడు.
ఎంత ఇచ్చినాడు?
రేపారం ఇస్తా.
రేపు వారం ఇస్తాం.
రెండు ఐదు వందల కాజాలు ఇచ్చాడు, రెండే.
రెండు.
మళ్ళీ నాలుగైదు వడ్డేసుకుంటాను.
అవు నాలుగు కాగితాలా?
లేదు రెండే, రెండు కాజాలు ఇచ్చాడు పా.
ఐదు వందలు ఎన్ని? రెండంటే ఎంత?
ఏయ్
వెయ్యి.
వడ్డేసుకుంటాను.
అవు నాలుగు కాగితాలా?
లేదు రెండే, రెండు కాజాలు ఇచ్చాడు.
ఐదు వందలు ఎన్ని? రెండంటే ఎంత?
ఏయ్
వెయ్యి.
ఇయ్యప్ప ఏమి మళ్ళీ ఒకవేళ తాగినా కూడా
ఆయపని పిత్రేని పట్టుకొని వస్తావా, నువ్వే ఇస్తావా?
అయిపో అయిపో పట్టుకోస్తా నీ దగ్గరికి పిత్రినే
ఎవరిని? పిత్రేని. పిత్రేని ఖచ్చితంగా పట్టుకురాలా.
పట్టుకొస్తా.
ఎవరిని? నా నువ్వు కానీ ఉండాలి ఉన్నావు ఆ రోజు,
ఎనీ టైము వరమానము ఈడే ఉంటాం. పోలే నా బిత్తిరి చూడలే, ఇంకోటి చూడలే నేను.
నువ్వు పిలుచుకొని రావాలి పిత్రేని. పిత్రి పిత్రిని
మొన్న ఈ ఊరు కంటే నాకు తెలుసు.
నువ్వు నా లెక్క పూచి పడద్దు, పూచి పూచి పడద్దు.
ఆయన పూజ పడతాడా? నువ్వు పోతే ఆయన పడతాడు. ఇంకా ఆయన
ఆయన పూజ పన్నాడు.
నే ఆయన పడతాడు పడద్దు.
పన్నాడు,
ఏంటికి?
ఎలా మొత్తం వరంటి వాళ్ళు ఆడుతాను ఎందుకు ఇస్తానయ్యా?
ఆయన పూజ పన్నాడు.
ఈయను లేదు.
ఇప్పుడు
పిత్రే వస్తే ఇస్తాను అంటున్నాడు.
నువ్వు జల్లు జోలు చెల్లి తీసుకోండి, ఏం చెప్తున్నావు సమాధానం?
నాకు అవన్నీ
నా లెక్క పూచి పడద్దు, పూచి పూచి పడద్దు.
ఆయన పూజ పడతాడా? నువ్వు పోతే ఆయన పడతాడు. ఇంకా ఆయన
ఆయన పూజ పన్నాడు.
నే ఆయన పడతాడు పడద్దు.
పన్నాడు,
ఏంటికి?
ఎలా మొత్తం వరంటి వాళ్ళు ఆడుతాను ఎందుకు ఇస్తానయ్యా?
ఆయన పూజ పన్నాడు.
ఈయను లేదు.
ఇప్పుడు
పిత్రే వస్తే ఇస్తాను అంటున్నాడు.
నువ్వు జల్లు జోలు చెల్లి తీసుకోండి, ఏం చెప్తున్నావు సమాధానం?
నాకు అవన్నీ నాన్న పిత్రే ఇచ్చినా లేదు నీకు డబ్బులు?
ఇచ్చాడు ఇచ్చాడు.
పిత్రే ఇచ్చినాడు కదా. మళ్ళా వారం నాకు నాలుగు నోట్లు ఇల్లు చూడు.
రెండే మళ్ళా అది ధర్మం కాదు.
ఏనా? మళ్ళా వారం నాకు నాలుగు నోట్లు ఇల్లు చూడు.
రెండే మళ్ళా అది ధర్మం కాదు.
ఏనా?
నీ ధర్మం కొద్దిగా అడిగితే నీకు
ఇప్పుడు ఏ మళ్ళా వారం నాలుగు ఇస్తావా రెండు ఇస్తావా?
లేదు. ఈ పెద్ద ఎక్కడి నుండి వస్తుంది?
ఎట్లా పోతావే నువ్వు?
ఏ
ఎనికిచ్చిన వాళ్ళకి
నువ్వు పి
ఎవరికి వాళ్ళకి నాకేమన్నా? ఏ నువ్వు ఇచ్చావు, నువ్వు ఇచ్చింటే ఇరవై మందికి ఇమ్మన్నాడు, నేను
నువ్వు ఎనికిచ్చినావా ఎవరికి?
నువ్వు పిత్రే నువ్వు పిత్రే ఎందుకు ఇప్పించుకున్నావు?
వాడుకుంటా.
పిత్రే.